ర్యాలీ వస్తుంది. ముందు కమ్మపాలెం వరకు, ముందు కమ్మపాలెం వరకు మన కావ్య కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. స్వాగతం, సుస్వాగతం. కమ్మపాలెం గ్రామానికి మన కావ్య కృష్ణారెడ్డి గారు ఇచ్చేసి ఉన్నారు కాబట్టి ఆయనకు సాల్వాతో సత్కరించి ఆయనకు సత్కారం చేస్తున్నారు. కాబట్టి స్వాగతం, సుస్వాగతం.
అన్న కొంచెం సైడ్ అన్న, కొంచెం సైడ్ అన్న, కొంచెం వెనక్కి అన్న, కొంచెం వెనక్కి వస్తే అందరు వస్తారు. రే తమ్ముడు పార్టీ మారుతారన్నట్టు ఆయన ఎవరు.
సార్ అలా చూడండి, అందరూ ఒకసారి చూడండి.
Okay sir.
Sir అతను కూడా రమ్మని సార్. సార్
లేదు
స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా గ్రామంలోకి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. గ్రామం వైపుకి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. మన కావ్య కృష్ణారెడ్డి గారు మన గ్రామానికి విచ్చేసి ఉన్నారు. ఆయనకి మన గ్రామ స్వాగతం పలుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఆయన.
ఆయనకు అరుంధతి పాలెంలో అందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి అందరూ కూడా స్వాగతం.
అరుంధతిపాలెం గ్రామంలో మన కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం అభ్యర్థి మన యొక్క ప్రచార రథంలో ఉన్నారు. కాబట్టి గ్రామం తరపున ఆయనకు
నా వెనక్కి రా, వెనక్కి రా అన్న, కొంచెం వెనక్కి రండి అన్న. వెంకటేశ్వర అన్న వెళ్ళు.
పోలవాల సత్కరిస్తున్నారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈ రాష్ట్రాన్ని బాగు చేసేందుకు చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి, ఈ ప్రాంతాన్ని మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం కోసం ఈ రోజున మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం. ఈ రాష్ట్రం మన అందరం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాల పరిపాలన అందిస్తే ఈరోజు రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చి ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా భయభ్రాంతులను క్రియేట్ చేసి ఈరోజు అన్ని విధాలుగా ప్రజల్లో భయాన్ని క్రియేట్ చేసి పోలీసుల పహారాలో పోలీసులే ఈరోజు దే రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా మనందరం కూడా స్వేచ్ఛ లేకుండా ఆ మహానుభావుడు రాజ్యాంగాన్ని రచించి మనకి స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చి మానవ మాట్లాడుకునే హక్కును కల్పిస్తే ఆ హక్కు కల్పించినటువంటి మన రాష్ట్రంలో మాట్లాడేదానికి కూడా ఈరోజు హక్కు లేదు, విమర్శించేదానికి కూడా హక్కు లేదు.
ఎక్కడైనా రోడ్డు మీద ఏదైనా మాట్లాడితే సాయంత్రానికి పోలీసులు వచ్చి తీసుకుపోయే పరిస్థితిలో ఈరోజు రౌడీ రాజ్యంగా ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత మన అందరికీ కూడా ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకోసం ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, సుపరిపాలన కోసం, మన కావలి ప్రశాంతంగా ఉండడం కోసం, మన కావలిలో జరిగే అరాచకాలు అరికట్టేందుకోసం ఈ రాష్ట్రంలో చంద్రబాబుని ముఖ్యమంత్రిగా ఎంతైనా మనం అందరం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే, ఆయన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరందరూ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే నేను ఆయన ముఖ్యమంత్రిని చేసి నేను ఆయన్ని గెలిపిస్తాను. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆలోచనల మేరకు నన్ను గెలిపించండి. నేను ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి నేను కూడా ఓటేసి ఆయన మనం గెలిపించుకున్న రోజున ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అందుకోసమే మన బిడ్డల జీవితాలు బాగుండాలన్నా, మన కుటుంబాలు బాగుండాలన్నా, మనం చల్లగా ఉండాలన్నా, మనం ప్రశాంతంగా జీవించాలన్నా ఈ రోజున మనకి కావలసినది ఒకే ఒక్క వ్యక్తి, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకోసం అందుకోసం సుందరగిరి వారి కండ్రికి సంబంధించిన ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, అందరం కూడా ఒక మహానుభావుడిగా పరిపాలించినంత కాలం ఈ ప్రాంతం బ్రహ్మాండంగా ఉంది. ఆలోచించండి, ఈ గ్రామానికి సిమెంట్ రోడ్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు. మీ ఊరికి ఆ రోడ్డులో నుంచి ఒకటిన్నర కిలోమీటర్ వరకు రోడ్డు శాంక్షన్ చేపించింది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేపిస్తే ఈ రోజు తర్వాత వచ్చిన వాళ్ళు వేశారు తప్ప, అది తప్ప ఎక్కడైనా ఎక్కడైనా చిన్న గుంతులైనా సిమెంట్ రోడ్డు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ పైపు లైన్ కానీ, మన పేదవాళ్ళకి ఇల్లు కానీ ఏ ఒక్కటైనా న్యాయం జరిగిందని మీరు అందరూ కూడా ఆలోచించండి. మనందరం కూడా మన ఇంటిని మనం బాగు చేసుకుంటాం. మన ఇంటిలో సమస్య వస్తే మనం చూసుకుంటాం. కుటుంబ యజమానిగా మన బాధ్యత అది. మన బిడ్డను చదివించుకుంటాం, మన బిడ్డకి పెళ్లి చేస్తాం. మన ఇంటిలో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే మనం హాస్పిటల్కి తీసుకుపోయి చూపించుకొని మన కుటుంబాన్ని మనం రక్షించుకునే దానికి యజమానిగా ఉంటే ఎమ్మెల్యే అంటే ఏందో తెలుసా? ఎమ్మెల్యే అంటే ఈ నియోజకవర్గానికి యజమాని, ఈ నియోజకవర్గానికి యజమాని అంటే మన ఇంటిలో మనకి ఇబ్బంది వస్తే మన బిడ్డల్ని ఎలా కాపాడుకుంటున్నామో నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా ఈ ఊరికి బాగలేకపోతే ఈ ఊరిని బాగు చేసుకోవాలి, ఈ ఊర్లో సిమెంట్ రోడ్ లేకపోతే సిమెంట్ రోడ్ వేయాలి, ఈ ఊర్లో వాటర్ సప్లై లేకపోతే వాటర్ తీసుకొచ్చి మనందరికీ మంచినీళ్ళు అందించాల్సిన బాధ్యత ఉంది. తెలుగుదేశం టైంలో వాటర్ సబ్ అక్కడ అక్కడ స్టోరేజ్ ట్యాంక్ తీసుకొచ్చి ముప్పై ఐదు కోట్ల రూపాయల చెరువును ఏర్పాటు చేసి వాటర్ ట్యాంక్ కట్టి ఈ రోజు దాన్ని మూలన పడేసినటువంటి వైసీపీ ప్రభుత్వం మనకు అవసరమా? అందరం కూడా ఒక ఊర్లో ఒక ఊర్లో బాబు ఉండమ్మా, మోగోళ్ళు ఎక్కువ ఉంటారు, ఒక ఊళ్ళో పళ్ళు గారబట్టిన వాళ్ళు ఉంటారు, ఒక ఊర్లో కొంతకాలానికి వచ్చే కాళ్ళు వంకలు తిరిగి ఉంటాయి. దీని అంతటి కారణం మన తాగే నీళ్లు. ఈ మండలంలో ఉన్న ప్రజలందరూ ఒకే నీరు తాగాలని నాడు చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు కోట్లు పెట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇక్కడ తెస్తే దాన్ని మూల పడేసిన వ్యక్తులు ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వాళ్ళు మనకు అవసరమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. మనకి పనిచేసే వ్యక్తి మనకి కావాలి తప్ప మనం ఎమ్మెల్యే పదవి మనం ఇస్తే, మనం ఓట్లేసి గెలిపిస్తే, మన ఓటుతో గెలిచిన వ్యక్తి నిరంతరం మనల్ని ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేస్తూ తను కోట్లు సంపాదిస్తూ మన ఆస్తుల్ని అన్యాక్రాంతం చేస్తూ ఎక్కడన్నా ఎదురు తిరిగి మాట్లాడితే దొంగ కేసులు పెట్టి పోలీసుల చేత కొట్టించేటువంటి నాయకుడు మనకు అవసరమా? మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి ఆలోచించమంటున్నా. ఏదో చె బంధువులు వచ్చి చెప్పారనో, లేదంటే మిత్రులు వచ్చి చెప్పారనో, ఎలక్షన్కి రెండు రోజుల ముందు ముందు ఇచ్చారనో, ఎలక్షన్కి ముందు రోజు రెండు రోజుల ముందు తాయిలాలు ఇచ్చారని ఆలోచించి మనం ఏమాత్రం ఒక్కసారి ఆలోచించకుండా అనాలోచితంగా మనం అంటూ ఓటేస్తే మళ్ళా మన జీవితాలు ఐదు సంవత్సరాలు రోడ్డు లేకుండా, కాలువలు లేకుండా, నీళ్లు లేకుండా, ఇల్లు లేకుండా, స్థలాలు లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది. అందుకనే మన అందరికీ ఆపద్ బాంధవుడైనటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకు ఆపద్ బాంధవుడిగా మనకి ఒక దేవుడిలాగా మనకి మనల్ని అందరినీ కూడా కాపాడతాడు. ఒకవైపు రాజ్యాంగ నిర్మాత అనే మహానుభావుడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఎదురుగా చూస్తే చర్చ్ ఉంది, ఇటు చూస్తే యేసు, ఇటు చూస్తే రాజ్యాంగ నిర్మాత ఉన్నటువంటి ఎదురుగా చెప్తున్నా ఈ రాష్ట్రానికి అవసరమైన వ్యక్తి చంద్రబాబు. చంద్రబాబు లేకుండా పోతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం రావణ కాష్టగా మారుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మోసపోవడానికి ఒక్కసారి అవకాశం ఉంటుంది, ఒక్కసారి ఉంటుంది. ఎలక్షన్ దగ్గరకు వచ్చిన వెంటనే ఎలక్షన్ దగ్గరకు వచ్చిన వెంటనే పోయినసారి కోడికత్తి వచ్చింది, నిన్నేమో ఎలక్షన్ వచ్చిన వెంటనే రాయి వచ్చింది. అంటే కరెంట్ కాట్వాలు కాదు నాయన, లైట్లు ఆపేసి అదరబదర ఒక ఆయనే గీక్కొని కొట్టారు.
రికార్డ్. కంటిన్యూషన్ నేను చూసేటప్పుడు నువ్వు ఇదైతే బాగుంటుంది.
కొట్టారు అంటే ఒక ముఖ్యమంత్రిని కొట్టేవాళ్ళు ఉన్నారు నాయన. నాలుగున్నర సంవత్సరం ఊరు కొట్టరు ఆయన్ని. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చిన రోజు కొడతాడు. కరెక్ట్గా ఎలక్షన్ వచ్చినప్పుడు ఆయన కొట్టడం స్టార్ట్ అవుద్ది. అంటే ఆయన నిద్రలేసి చిన్న ఆయన్ని చంపిన ఆయన్ని ఇంకొకరు వచ్చి కొట్టే మొగోళ్ళు కూడా ఉన్నారా? ఎంత దుర్మార్గమైన ప్రజల్ని మోసాన్ని కూడా చేసేదానికి వెనకాడని ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి.
ఎక్కడ చంద్రబాబు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? నిరంతరం ప్రజల కోసం ప్రజల కోసం జైలుకైనా పోతాను, ప్రజల కోసం ఎంత దూరమైనా పోతానన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ప్రజల్ని హింసిస్తూ నిద్రలేచి గ్రావులు ఇసుక అన్ని అమ్ముకుని దొంగ లెక్కర అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? అందుకనే మన అందరం కూడా మన బిడ్డల జీవితాలు బాగుండాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మన ఊరు మొత్తం వ్యవసాయదారులు వ్యవసాయదారులు మన అదృష్టం బాగుండి సోమశిల కాలువకు దగ్గరగా ఉన్నారు కాబట్టి మీరు పంటలు పండించుకుంటున్నారు. కానీ పంటలు పండుతున్నాయి, ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈరోజు ట్రాక్టర్ దుక్కి రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, ఇత్తనాల రేట్లు పెరిగిపోయినాయి, పిండి కట్టలు పెరిగిపోయినాయి, పురుగు మందులు రేట్లు పెరిగిపోయినాయి, కలుపు తీసే కూలీల రేట్లు పెరిగిపోయినాయి, వరి కోత మిషన్ అద్దెలు పెరిగిపోయినాయి. ఎండనక వాననక పొలం గట్టుల మీదకి తేళ్లు గుట్టించుకుంటూ పాములకు భయపడకుండా నిరంతరం వ్యవసాయం చేసే మన వ్యవసాయదారులు తీరా పంట చేతికి వస్తే మనకి గిట్టుబాటు ధర లేని పరిస్థితి, ఎకరాకి పదివేల రూపాయలు కూడా మిగలలేని పరిస్థితి. ఆలోచించండి, ఐదు సంవత్సరాలుగా ఈ ఒక్క సంవత్సరం తప్ప ఈ ఒక్క సంవత్సరం తప్ప ఇరవై వేల ఇరవై రెండు వేల రూపాయలు ఎప్పుడన్నా ఉండిందా? ఇది కూడా మోసం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ ఓట్లు వేయాలరా. అందుకోసం ఏమి ఐదు సంవత్సరాలు రేట్ ఇచ్చారా? ఇక్కడ ఎంతమంది రైతులు ఒడ్లు అమ్ముకుని రైస్ మిల్లర్ల దగ్గర ఎన్నిసార్లు బస్తాకి ఎనిమిది కేజీలు పది కేజీలు తీసుకుంటే ఏటే ఏ రోజైనా ఎమ్మెల్యే అనే వ్యక్తి రైస్ మిల్లర్లు తీసుకొచ్చి మా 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 రైతుల దగ్గర ఎందుకు ఒడ్లు తీసుకుంటున్నారు అని ఎప్పుడైనా అడిగాడా? ఎప్పుడైనా మీరు అందరు రైస్ మిల్లర్ల చుట్టూ తిరిగి సీఎంఆర్ డబ్బుల కోసం అష్ట కష్టాలు పడ్డ రోజు ఎప్పుడైనా ఎమ్మెల్యే ముందుకు వచ్చాడా? ఈ సంవత్సరం ఎలక్షన్ వస్తుంది కాబట్టి రేటు వచ్చింది. అంటే మోసం, నిద్రలేస్తే మోసం, నిద్రలేస్తే మోసం. అందుకనే చంద్రబాబు నాయుడు ఏ రైతులైతే ఇబ్బంది పడకుండా ఉండాలో ప్రతి సంవత్సరం ఆ రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో ఇస్తున్నాను అని చెప్పినందుకు మనం చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అదేవిధంగా మన ఊర్లో మహిళలు చాలా మంది ఉన్నారు. ఈరోజు మహిళలు భర్తలతో పాటు అన్ని రకాల్లో ముందున్నారు. అందుకనే మహిళా తల్లులను ఆదుకోవాలి, వాళ్ళ కష్టాల్లో మనం తోడుగా ఉండాలి. కాబట్టి మహిళా తల్లులు ఆర్టీసీ బస్ ఎక్కితే అది చుట్టాలింటికి పని, పెళ్లికి పని, కరమంత్రాలు పని, కూతురింటికి పని, వియ్యపురాలింటికి పని, లేదంటే కోడలింటికి పని, తీర్థయాత్రలకు పని, హాస్పిటల్కి పని, ఎక్కడికైనా మహిళ అనే వ్యక్తి వెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కితే వాళ్ళకు ఓపికండి రోజుకి ఇరవై సార్లు తిరిగినా ఆర్టీసీ బస్సు ఎక్కిన కాడి నుంచి దిగినంత వరకు ఉచితంగా టిక్కెట్ లేకుండా తీసుకుపోతాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడిని మనందరం కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రి కావాలి అంటే మొట్టమొదటి మీరు చేయాల్సిన పని నా కోటేసి గెలిపించండి, నేను ఆయన ముఖ్యమంత్రి చేస్తాను అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ రోజున మా ఆయన తల్లులు ఉన్నారు. ఒకప్పుడు గ్యాస్ సిలిండర్లు అన్నీ కూడా ఆయన ఇప్పించాడు. ఈ రోజున గ్యాస్ బండి రేట్లు పెరిగిపోయినాయి, ఈరోజు కరెంటు రేట్లు పెరిగిపోయినాయి. గ్యాస్ బండ్ల రేట్లు పెరిగిపోతే అందరూ కరెంటు స్టవ్లు కొనుక్కొని కరెంటు స్టవ్ల మీద వండుకుంటున్నారు. ఇంతవరకు భలే ఆనందంగా ఉంది అందరికీ. కానీ దీని వెనక కిటికీ ఏందో తెలుసా?
ఎప్పుడైతే కరెంటు బిల్లు ఎక్కువ ఖాళీ రెండు వందల యూనిట్లు కాలింగానే మీ మీకు ఏం కట్టు, అమ్మఒడి కట్టు, పెన్షన్ కట్టు, అన్నీ కట్టు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది కాబట్టి పెన్షన్ కట్టు. అందుకోసం గ్యాస్ సిలిండర్లు పెంచి ఇబ్బంది పెడుతుంటే అటువంటి తల్లుల కోసం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ప్రతి సంవత్సరానికి మూడు సిలిండర్లు నేను ఉచితంగా ఇస్తాను, తల్లులారా ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ రోజున మనం ఇంట్లో పిల్లలు చదివించుకుంటున్నాం. కొంతమంది బర్రెలు మేపుకుని పాలు అమ్ముకుని చదివిస్తున్నారు, కొంతమంది వ్యవసాయ కూలీలు పోయి సంపాదించి పిల్లల్ని చదివించుకుంటాం. దేనికంటే మనందరూ రైతు కుటుంబాలు, మన పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకూడదు, వాళ్ళు సుఖమైన జీవితం అందించాలి, వాళ్ళు బాగా చదువుకుని ప్రయోజకులు కావాలి. చదివిస్తే వాళ్ళు అష్ట కష్టాలు పడి చదువుకుంటే చదువుకున్న తర్వాత ఈరోజు ఉద్యోగాలు చూపించాల్సిన ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క ఉద్యోగాన్ని కూడా ఇవ్వని కారణాల ఈ రోజున మన పిల్లలు రోడ్డు మీద ఉన్నారు. మనమేమో అంటున్నాం, ఎందుకయ్యా నీ చదివించాం, ఎందుకు నీకు ఉద్యోగం రాలేదని మన పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాం. ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మన మధ్య వాళ్ళ మధ్య లేనిపోయిన వ్యసనాలకి ఇబ్బందులకి పడుతుంటే దానికి నేను తోడుగా ఉన్నానని చెప్పి సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అదేవిధంగా ఉద్యోగం వచ్చేంత వరకు మన బిడ్డల అకౌంట్లో సమ నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిన చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. మీ బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా, బాబు తీసుకుంటాడు. అప్పటి వరకు మీ బిడ్డల అకౌంట్లో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద వస్తుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి ఉంది, ఒక బిడ్డకి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ప్రతి ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉంటారు, ముగ్గురు ఉంటారు. ఒక బిడ్డకు చదివించు, ఇంకొక బిడ్డకు చదివించొద్దని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఒకరికి ఇచ్చారంటే అర్థమైంది, ఇంకొకరి పరిస్థితి ఏంది? అందుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. అంతకంటే ఎక్కువ పుట్టించే ఓపిక ఇప్పుడు ఊరికి లేదు. కాబట్టి మన అందరం కూడా ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి ఈరోజు నిరు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాను అని చెప్పిన చంద్రబాబుని మనం ముఖ్యమంత్రి చేయాలి. అందుకోసమే మనందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మన ఇంటిలో ఆడబిడ్డ పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి పెళ్ళయ్యి వాళ్ళ అత్తగారింటికి పోయేంత కాలం ప్రతి నెల పదిహేను వందల రూపాయల ఆడపిల్లకి పాకెట్ మనీ కింద ఖర్చుల కింద ఇస్తానన్న చంద్రబాబు నాయుడు మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలోచించండి. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోయి పేదవాడిని కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి. కాబట్టి పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే వృద్ధుల వరకు అన్ని రకాల అండదండలు ఇచ్చే చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఆలోచించండి. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు.
రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయిన నాటికి ఐదు వందల రూపాయలు పెన్షన్ ఉండింది. ఆయన రాగానే దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దిగిపోయే నాటికి రెండు వేలు చేసి దిగిపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను మూడు వేలు చేస్తానన్నాడు. ఎలా చేశాడో తెలుసా? మనం పల్లెటూరులో కూరగాయలు కొనేటప్పుడు కూతురు కింద కొంత, ఒకటి మొక్క కింద కొంత అని చెప్పి తీసుకున్నట్టుగానే సంవత్సరానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచి నాలుగు సంవత్సరాలకి మూడు వేల రూపాయలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే బాబు అంటున్నాడు, రేపు ఏ జూలై ఒకటో తేదీ ప్రమాణ స్వీకారం చేసి, జూన్లో ప్రమాణ స్వీకారం చేసి జూలై ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే నాడు మీకు ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాను, ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెబుతూ, అయ్యా ఈ పెన్షన్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇచ్చినట్టే లెక్క. ఇప్పుడు ఆ రాక్షస పరిపాలన కాబట్టి రామరాజ్యం నా పరిపాలన వస్తే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలది ఒక్కొక్క నెలకి వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వాలి కాబట్టి ఆ మూడు వేలు ప్లస్ ఆ రోజు ఇచ్చే నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పిన చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి. ఆయన బిడ్డగా, ఆయన తనయుడుగా, ఆయన ఆశీర్వదించిన వ్యక్తిగా నాకు ఒక్క అవకాశం కల్పించండి. పేదవారి కోసం సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి. నేను కూడా నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టాలు, నష్టాలు, బాధలు, సుఖాలు అన్నీ అనుభవించి వ్యవసాయంలో నాట్లు కానించి, చెంగత్తలు కానించి చేసి దున్ని అన్నీ చేసినటువంటి వ్యక్తినే. కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, రైతుల యొక్క ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా, సొంత నిద్రలేసి కావల్లో నివసించే వ్యక్తిగా, నాకు హైదరాబాదు, బెంగళూరు, మెడ్రాస్లో ఇళ్ళు లేవు. నాకున్న ఇల్లు కావల్లోనే నిరంతరం ప్రజల మధ్యలో ఉంటా, ప్రజలతోనే ఉంటూ, ఇంటిలోనే ఉంటూ సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ఎస్విజి కండ్రిక వారిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.